Malayalam super star Mohanlal, Sonalee Kulkarni నటించిన చిత్రం Malaikottai Vaaliban భారీ వసూళ్లను నమోదు చేస్తుంది. Lijo Jose Pellissery దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం పీరియాడిక్ బ్యాక్డ్రాప్ తో రూపొందిన సినిమా హిట్ టాక్ తో దూసుకెళ్తుంది. షిబై బేబీజాన్, అచ్చు బేబీజాన్, విక్రమ్ మెహతా తదితరులు నటించిన ఈ చిత్రం తొలి రోజు భారీ వసూళ్లను సాధించింది. ప్రపంచవ్యాప్తంగా జనవరి 25వ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా బడ్జెట్, కలెక్షన్లు, pre release business, break even target విషయానికి వస్తే Malaikottai Vaaliban చిత్రాన్ని సుమారుగా 40 కోట్ల రూపాయలతో నిర్మించారు. ప్రమోషనల్, ఇతర ఖర్చులతో కలిపి ఈ సినిమా బడ్జెట్ 60 కోట్ల రూపాయలని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అన్ని భాషల్లో దాదాపు 50 కోట్ల మేర బిజినెస్ జరిగింది. సుమారు 55 కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ సినిమా Box Office జర్నీని మొదలుపెట్టింది. Malaikottai Vaaliban movie advance booking భారీ స్పందన కనిపించింది. ఈ చిత్రం ఓవర్సీస్లో 2 కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. కేరళలో 3.5 కోట్ల రూపాయలు రాబట్టింది. దాంతో ఈ సినిమా రిలీజ్ కు ముందే 5.5 కోట్ల రూపాయలు వసూలు చేసింది. Malaikottai Vaaliban చిత్రం తొలి రోజు రికార్డు వసూళ్లను రాబట్టింది. ఈ చిత్రం ఓవర్సీస్ లో 5.5 కోట్లు, కేరళలో 6 కోట్లతో కలిపి ఇండియా వైడ్ గా 6.5 కోట్లు రాబట్టింది. దాంతో ఈ సినిమా 12 కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది. ఇక రెండో రోజు Malaikottai Vaaliban కలెక్షన్లు కాస్త తగ్గినప్పటికీ Box Office వద్ద స్టడీగా వసూళ్లను సాధించింది. ఈ సినిమా కేరళలో 3 కోట్ల రూపాయల నికర వసూళ్లను, అలాగే 6 కోట్ల గ్రాస్ వసూళ్లను ప్రపంచవ్యాప్తంగా సాధించింది. దాంతో 2 రోజుల్లో ఈ సినిమా 18 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి.